ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని బాబాగారి మహిమలలో యోగము ఉల్లిపాయ గురించి, ఠాగూర్ గురించి తెలుసుకుందాము. ఒకరోజు యోగాభ్యాసం చేసే సాధకుడొకడు నానాసాహెబ్తో కలిసి షిరిడీ వచ్చాడు. అతడు యోగశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలన్నీ చదివాడు. పతంజలి యోగశాస్త్రం కూడా చదివాడు. కానీ అతనికి అనుభవము ఏదీ లేదు. ఒక్క క్షణమైనా స్థిర మనస్సుతో సమాధి స్థితిలో కొద్దిసేపు కూడా ఉండలేకపోయేవాడు. సాయిబాబా తన పట్ల ప్రసన్నుడై తనకు చాలాసేపు సమాధి స్థితిలో ఉండటం ఎట్లాగో నేర్పుతారనే ఉద్దేశంతో షిరిడీ వచ్చాడు. వారిద్దరూ మసీదుకి వచ్చేసరికి బాబా ఉల్లిపాయతో రొట్టెను తింటున్నారు. అది చూసిన సాధకుడు రుచిలేని రొట్టెను ఉల్లిపాయతో తినేవాడు తన సంశయములను ఏం తీర్చగలరనే ఆలోచన వచ్చింది. వెంటనే బాబా అతని మనసులోని ఆలోచనను గ్రహించి నానాతో, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకోగల శక్తి ఉందో వాళ్లే దానిని తినాలి అని అన్నారు. ఇది విన్న వెంటనే యోగికి బాబా సర్వవ్యాపకత్వము అర్థమైంది. తన మనస్సులోని ఆలోచన ఇంకా పూర్తి కాకుండానే బాబా తనకు సమాధానం ఇవ్వడము బాబా యొక్క గొప్పతనాన్ని చాటుతుందని తెలుసుకున్నవాడై బాబా పాదాల మీద పడి సర్వస్వ శరణాగతి చేసుకున్నాడు. అనుమానాలేవీ లేని స్వచ్ఛమైన మనస్సుతో తన సంశయాలన్నింటికీ సమాధానాలు పొంది అత్యంత సంతృప్తితో ఆనందించిన వాడై బాబా ఊది ప్రసాదము ఆశీర్వదించాలను పొంది షిరిడీ నుంచి తిరిగి వెళ్ళాడు. ఇప్పుడు ఠాకూర్ గురించి తెలుసుకుందాం. ఠాకూరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉన్నాడు. ఆయనకు ఒకసారి బెలగాం దగ్గర వడ్గాం ఏదో పని మీద వచ్చాడు. అక్కడ అప్ప అనే కన్నడ యోగిని దర్శించి వారి పాదాలకు నమస్కరించాడు. ఆ యోగి అప్పుడు నిశ్చలదాసు రచించిన విచారసాగరం అనే గ్రంథాన్ని తన భక్తులకు వివరిస్తున్నారు. ఠాకూరు తిరిగి వచ్చేసేటప్పుడు ఆ యోగి ఠాకూరుతో ఈ విచారసాగరం అనే పుస్తకాన్ని అతను చదివితే అతని కష్టాలు తీరిపోతాయని, అతని ఉద్యోగానికి సంబంధించిన పని మీద ఉత్తర దిక్కుగా వెళ్ళినప్పుడు అతని అదృష్టం వలన ఒక గొప్ప మహాత్ముని దర్శనం కలగడమే కాక ఆ మహాత్ముడు అతనికి భవిష్యత్తు మార్గము చూపిస్తారని, దీని వలన అతని మనస్సుకు శాంతి ఆనందాలు కలుగుతాయని చెప్పారు. తర్వాత ఠాగూరుకు జున్నూరుకు బదిలీ అయ్యింది. అక్కడికి వెళ్ళాలంటే నానాఘాటు లోయను దాటాలి. ఈ లోయ చాలా లోతైనది. దానిని దాటడము చాలా కష్టము. దానిని దాటడానికి దున్నపోతు మీద ప్రయాణం తప్ప ఇంకొక మార్గం లేదు. కాబట్టి అతను దున్నపోతు మీద ప్రయాణించడం వల్ల అతనికి చాలా బాధ కలిగింది. అక్కడి నుంచి అతనికి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగం మీద బదిలీ అయింది. అక్కడ నానాసాహెబ్ చందోర్కర్తో పరిచయం కలిగింది. నానా ద్వారా బాబా కీర్తిని విని వారి దర్శనం చేసుకోవాలని అనిపించింది. ఆ మర్నాడే నానా షిరిడీ వెళుతూ ఠాగూర్కి కూడా షిరిడీ వచ్చి 1-2 రోజులు అక్కడ ఉండి వద్దామని అన్నాడు. కానీ ఠాగూరుకు రానా కోర్టులో కేసుండటం వల్ల రానేనని అన్నాడు. అప్పుడు నానా, సమర్థుడైన సాయి ఆ కేసు సంగతి చూసుకుంటారని అన్నాడు. అప్పుడు నానా సమర్థుడైన సాయి ఆ కేసు సంగతి చూసుకుంటారని తన అనుభవాలెన్నో చెప్పి ఠాగూర్కు షిరిడీ వచ్చి బాబా దర్శనం చేసుకోమని బలవంత పెట్టాడు. కానీ ఠాగూరు కేసు వాయిదా పడుతుందని భయపడి షిరిడీ వెళ్ళలేదు. నానా ఒక్కడే షిరిడీ వెళ్ళిపోయాడు. తర్వాత ఠానాలో కేసు వాయిదా పడింది. నానాతో షిరిడీ వెళ్ళనందుకు ఠాకూరు చాలా బాధపడ్డాడు. ఇటు కేసు పని పూర్తి కాలేదు, అటు షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకోవడము కాలేదు. అతను చాలా పాశ్చాత్తాపడి వెంటనే షిరిడీ వెళ్ళాడు. అతనికి షిరిడీలో ఎవ్వరూ పరిచయస్తులు లేరు. షిరిడీ చేరుకున్నాక నానా తిరిగి వెళ్ళిపోయినట్లు తెలిసింది. అనుకోకుండా ఇంకో స్నేహితుడు కలిసి బాబా దర్శనానికి తీసుకెళ్లాడు. బాబా దర్శనంతో అతని శరీరము పులకరించి పోయి కళ్ళు ఆనందాశ్రువులతో నిండాయి. మనస్సు బాబా పాదాలయందు లగ్నమైపోగా అతను నిశ్చల స్థితిలో నిలబడిపోయాడు. అప్పుడు త్రికాలాగ్నుడైన బాబా, ఇక్కడి మార్గము అప్ప బోధించిన నీతులంత సులభం కాదు. నానాఘాటులో ఎనుబోతు మీద సవారీ చేయడం కంటే కష్టమైనది. దానికి ఎంతో కృషి అవసరము అన్నారు. ఠాగూరికి ఒక్కరికే అర్థమయ్యే ఈ మాటలు వినగానే అతను అమితానందముతో బాబా పాదాలపై శిరస్సు వహించాడు. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థమని గ్రహించాడు. ఎంతో క్లుప్తమైన భాషలో బాబా యొక్క ఉపదేశాలు ఎంత గొప్పగా ఉన్నాయో తెలుసుకున్నాడు. ఎక్కడి వడగాము, ఎక్కడి షిరిడి, ఈ ఇద్దరు మహానుభావులు ఏనాడు ఒకరికొకరు తటస్థపడలేదు. కానీ ఇద్దరూ చెప్పింది ఒకటే అవడము గుర్తించి ఠాకూరు యోగీశ్వరులందరికీ ఏకాత్మక భావమని, వారు భగవంతుని ఆదేశం ప్రకారము ఒకరు మొదలుపెట్టిన పనిని వేరొకరు పూర్తి చేస్తారని, దానికి తానే ఒక ఉదాహరణమని గ్రహించాడు. బాబా అతనితో ఊరికనే గ్రంథాలు చదివితే లాభం లేదని, చదివిన దానిని జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలని, అది లేనిదే పుస్తక జ్ఞానము వ్యర్థమని చెప్పారు. విచారసాగరంలోని సిద్ధాంత భాగాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో ఠాగూరు షిరిడీలో తెలుసుకున్నాడు. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని బాబాగారి మహిమలతో మళ్ళీ కలుసుకుందాము.